Hi friends, welcome to Nani Moni Vlogs. ఈ రోజు వీడియోలో మనం మన హైదరాబాద్ కేపీహెచ్బీలో ఉన్న ఆర్కే కలెక్షన్స్ తక్కువ ప్రైస్లో కంచిపట్టు శారీస్ అయితే ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి.
లో
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే కంచిపట్టు శారీస్ అనమాట. గ్యాప్ బోర్డర్ వచ్చింది, ఇలా గ్యాప్ బోర్డర్ అయితే వచ్చింది. ఇదంతా పళ్ళు. శారీ వచ్చేసి లైట్ ఆనియన్ పింక్ కలర్లో అయితే ఉందన్నమాట. నిజంగా చాలా బాగుంది శారీ. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్ దగ్గర బోర్డర్ అయితే వచ్చింది. ఇలా గ్యాప్ బోర్డర్ ఉంది. శారీ అంతా చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు. మూడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయల్లో కంచిపట్టు శారీస్ అంటే తీసుకోవచ్చు. చాలా బాగుంది, క్లాత్ బాగుంది, శారీ మీద ఫుల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. ఈ కంచిపట్టు శారీస్లో కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. కొన్ని కలర్సే ఉన్నాయి, ఉన్న కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మరూన్ కలర్ ఒకటి, పర్పుల్ కలర్ ఒకటి. వీటన్నిటికీ గ్రీన్ కలర్ బోర్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ గ్రీన్ శారీ కనిపిస్తుంది కదా, గ్రీన్ శారీకి మెరూన్ కలర్ బోర్డర్ అయితే వచ్చిందనమాట. Sky blue colour sari, sky blue colour శారీకి మెరూన్ కలర్ బోర్డర్ అయితే వచ్చింది. బోర్డర్ కూడా చాలా గ్రాండ్గా ఉంది, శారీ కూడా చాలా గ్రాండ్గా ఉంది. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది లైట్ పర్పుల్ కలర్ అనమాట. ఇది కట్టుకుంటే చాలా బాగుంటుంది. దీనికి మెరూన్ కలర్ బోర్డర్ వచ్చింది. Next maroon colour sari. Maroon colour sari మిగిలిన శారీస్తో పోల్చుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే శారీ మొత్తం కూడా పికాక్ డిజైన్ అయితే వచ్చిందనమాట. చాలా గ్రాండ్గా ఉంది. మెరూన్ కలర్ శారీకి థిక్ కలర్ బోర్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ మెరూన్ కలర్లోనే ఇలా పికాక్ డిజైన్ వచ్చిన దాంట్లో ఇదొక మోడల్, స్కై బ్లూ కలర్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి blue colour. Blue colour sari వీటన్నిటి మీద కొంచెం డిఫరెంట్గా ఉంది design. Sari blue colour, border వచ్చేసి గ్రీన్ కలరు. ఈ బ్లూ కలర్ శారీ నెక్స్ట్ పక్కన కనిపిస్తుంది కదా శనగపిండి కలరు, ఆ శారీ కూడా చాలా బాగుంది. వాటికి కొంచెం డిజైన్ వేరే వచ్చింది, ముందు చూసిన వాటికి కొంచెం డిజైన్ డిఫరెంట్గా ఉంది. బోర్డరు ఈ విధంగా ఏనుగులతో డిజైన్ అయితే వచ్చింది. నెక్స్ట్ వీటికి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. కొన్ని కొన్ని శారీస్కి పికాక్ డిజైన్ అయితే వచ్చింది బోర్డర్కి. బోర్డర్ ఏ కలర్లో ఉంటే పళ్ళు ఇంకా బ్లౌజ్ కూడా అదే కలర్లో ఉంది. బ్లౌజ్ అయితే అన్నిటికీ ప్లెయినే వచ్చింది. హ్యాండ్స్ దగ్గర మాత్రం బోర్డర్ వచ్చింది. మనం మగ్గం వర్క్ అయినా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయినా మిషన్ వర్క్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది.
నా.
ఈ శారీస్ అన్నీ కూడా మూడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలే. ఈ శారీస్ చూడటం కట్టే కట్టుకుంటే చాలా బాగుంటాయి, అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా ఆర్కే కలెక్షన్స్లోనే రీసెంట్గా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ శారీస్ అయితే వచ్చాయి. వాటన్నిటిని నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా, మీకు కూడా నచ్చినాయి అనే అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఇది ఈరోజు వీడియో అయితే, వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్లోనే గరుడ ప్రసాదం గురించి ఒక వీడియో అయితే చేశాను.
అసలు గరుడ ప్రసాదం అంటే ఏంటి, అది ధ్వజస్తంభానికి ఎలా కడతారు, వాటన్నిటి గురించి లైవ్లో అయితే ఒక వీడియో తీశానమాట. నచ్చితే కనుక నా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. వీడియోనైతే చివరి వరకు చూడండి. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.